Operation Kagar అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అండి. మరి ఇదే పహల్గామ్ కూడా జరిగింది. దీన్ని ఇంత సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వము ఈ కర్రెగుట్ట ఆపరేషన్ కగార్నే ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంటుంది? ఆడ మన జవాన్లు కూడా చనిపోయిల్లు కదండి. ఒక జవాన్ భార్య నుదుటి సింధూరం చెరిగిపోతేనే ఆపరేషన్ సింధూరాన్ని తీసుకొచ్చిండ్లు. అలాంటి Nambala keshavarao కి భార్య లేదండి, వాళ్ళ పిల్లలు లేరా? సరే, శాంతి చర్చలు జరిపితే ఆ రోజు ఈ రోజు అతను బయటకు వచ్చి బ్రతికేవాడేమో కదా. మరి శాంతి చర్చలు జరపండి అని వాళ్ళు మూడు నాలుగు సార్లు లేఖ రాస్తే మీరు ఎందుకు స్పందిస్తలేరు? మేము డైరెక్ట్ రండి, ఇంకా చర్చలు గిర్చలు ఏం లేవంటున్నారు. ఎందుకు? ఒక మనిషి తన ఆలోచన కానీ తన అభిప్రాయాలను తెలిసి తెలిపే హక్కు లేదా, స్వేచ్ఛ లేదా ఈ భారతదేశంలో? ప్రజాస్వామ్య పార్టీ అని చెప్పుకుంటున్నారు, ఇదేనా ప్రజాస్వామ్యం? ముమ్మాటికి BJP ప్రభుత్వము, BJP కి వత్తాసు పలికే వాళ్ళే నిజమైన దేశభక్తులు. వాళ్ళు ఈరోజు ఈ మతం పేరుతోటి చెప్పి రెచ్చగొడితే రెచ్చిపోయిన వాళ్ళే నిజమైన దేశభక్తులు తప్ప నాలాంటి మాలాంటి ప్రశ్నించే వాళ్ళు మావోయిస్టులు అయితే వాళ్ళ దృష్టిలో దేశభక్తులు కాదండి. పెన్ను పట్టిన వాళ్ళే గన్ను పట్టిల్లు. సో పెన్ను పట్టిన వాళ్ళే గన్ను పట్టిల్లండి. పెన్నుకు అంత పవర్ ఉందని చెప్పేసి వాళ్ళు నమ్మి ఫస్ట్ పెన్ను పట్టిల్లు, పెన్నుతో సాధ్యపడట్లేదని చెప్పేసి గన్ను పట్టిల్లు. సో గన్నుతో సాధ్యపడినవి ఉన్నాయండి. ప్రజలు ఈ ఇప్పుడు ఆదివాసీ ప్రజలంతా అడవులలో ఉండేది మావోయిస్టులు ఆదివాసీ ప్రజలే కాబట్టి మరి నిజంగా ఆదివాసీలకు మావోయిస్టుల నుంచి ఇబ్బంది కలిగితే వాళ్ళే ఇన్ఫార్మర్గా పనిచేసి వీళ్ళకు ఎప్పుడో ఈ మావోయిస్టులు అనే వాళ్ళు లేకుండా చేసేవాళ్ళు కదా. వాళ్ళ సమస్యలను పరిష్కరించేది ఈ మావోయిస్టులు కాబట్టే వాళ్ళు వాళ్ళని కాపాడుకుంటున్నారు. అంటే పేద ప్రజలను విదేశాలకు పంపితే ఈ సమస్య పరిష్కారం అవుతుందా అండి? నిజంగా పంపాలంటే విదేశాలకు అవసరం లేదండి. నిజం చెప్పాలంటే ఈ రోజుకి ఛత్తీస్గఢ్ లాంటి ఛత్తీస్గఢ్ వద్ద మన తెలంగాణలోనే ఏటూరు నాగారం అనే ఒక విలేజ్ అటు ఉంటుంది కదండి, అటు పోతే ఇప్పటికీ కూడా రోడ్ల సౌకర్యం లేదు, కరెక్ట్ వాటర్ ఫెసిలిటీ లేదు, కరెంటు లేని ప్రా ప్రాంతాలు ఇప్పటికెన్నో ఉన్నాయి. ఫస్ట్ మన దేశంలో చిన్న చిన్నవి వాళ్ళ కనీస నీడ్స్, ఆ నీడ్స్ని ప్రొవైడ్ చేయమని అండి దేశాలకు పంపించేది తర్వాతకి వాళ్ళు అవసరం అనేది మేము చెప్తామండి. ప్రజాస్వామ్య ఈ ప్రజా పార్టీలు అని చెప్పుకునే ప్రజాస్వామ్య పార్టీలు అని చెప్పుకునే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశ జాతీయ పార్టీలు కానీ వాళ్ళు అనే వాళ్ళు కరెక్ట్ ఉండుంటే ఈ గన్ అనే అవసరం లేదు. ఇప్పుడు మేమే ఉన్నామండి, మా యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీలో సమస్యలు అనేవి లేకుంటే మేము ఇక్కడికి వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇచ్చి ఇట్లా మాట్లాడాల్సిన అవసరం ఏముంది మాకు? మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మాకు ఇస్తా యూజీసీ రూల్స్ ప్రకారం మాకు ఇస్తాన ఫెసిలిటీస్ ఇస్తే మేము యూజీసీని క్వశ్చన్ చేయము, యూనివర్సిటీని క్వశ్చన్ చేయము. అట్లనే ప్రభుత్వాలు ప్రజలకు ఇస్తా అన్న హామీలను నెరవేరిస్తే ఈ గన్నులు కానీ పెన్నులు కానీ మాట్లాడవు, అవి లేకనే వీళ్ళు వస్తున్నారు. ముమ్మాటికి అవసరమే. ఎందుకు అవసరం అనేది కూడా చెప్తా. ఇప్పుడు వాళ్ళు అనే వాళ్ళు లేకుండే వీళ్ళ ఆగ ఆగ ఆకృత్యాలు అనేవి పెరిగిపోతున్నాయి. ఇప్పుడు స్టార్టింగ్లో ఒక నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏం లేకుండా వచ్చే అతను ఎండ్ ఆఫ్ the day కోట్లకు అధిపతి అవుతున్నాడు. ఎట్లా అండి? ఆయన జీతం నెల జీతంతో కోట్లకు అధిపతి అవుతున్నాడా? గెలిచిన సంవత్సరంలోనే కార్లు విల్లాలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయండి? అంటే వీళ్ళ ఆగడాలను ప్రశ్నిస్తున్నారు కాబట్టి Operation kagar లాంటివి వస్తుంది. ఇది ముమ్మాటికి నిజమండి. ఇప్పుడు ఈ ఆపరేషన్ కగారు దేశ ప్రజలను మెప్పించడానికి మోడీ అమిత్ షాలు చేసే ప్రయత్నం కాదు, అంబానీ ఆదానీలను మెప్పించే ప్రయత్నమే ఈ ఆపరేషన్ కగారు. వాళ్లకు వీళ్ళు లేకపోతే గడవదు కాబట్టి వీళ్ళ సొమ్ము వాళ్ళు దాచిపెడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళు మెప్పు పొందడం కోసమే ఆపరేషన్ కగార్లు తప్ప వేరే కాదు. ఇది ముమ్మాటికి తీసుకొచ్చి చంపేసినట్టే ఉందండి, చిత్రహింసలు పెట్టేసి చంపినట్టే ఉంది. అతని కన్ను ఫోటో రిలీజ్ చేసిళ్ళు, కళ్ళు కూడా కరెక్ట్ లేవండి, చిత్రహింసలు పెట్టి చంపేసినట్టే ఉంది తప్ప ఎన్కౌంటర్ చేసి చంపినట్టు లేదండి. అది ఎప్పుడో ఫోటో రిలీజ్ చేసిళ్ళు, ఎన్ఐటీలో ఉన్నప్పుడు ఫోటో రిలీజ్ చేసిళ్ళు. అది నిజంగా అతని ఫోటోనేనా కాదా అనేది వాళ్ళ ఫ్యామిలీ గుర్తించాలి. ఈ రోజుకి వాళ్ళ ఫ్యామిలీకి బాడీలు ఇవ్వని సిచ్యువేషన్ ఉంది. మీరు ఎట్లా డిసైడ్ చేస్తారని మేము అడుగుతాం. అంటే ఒక యూనివర్సిటీలో చ చదివిన అమ్మాయి అడవుల బాట పట్టింది అంటే ఇక్కడ ఎంతో జ్ఞానాన్ని మేము సంపాదించుకొని బయటికి వెళ్ళి సమాజానికి మా వంతుగా కృషి చేయాలనేసే వచ్చినాము. అట్లాంటి మేధస్సుతో ఉన్న అమ్మాయి కూడా అడవుల బాట బట్టి ఈరోజు ఒక తూటాకు బలైంది అంటే అక్కడ ఎంత ఈ ప్రజా ప్రభుత్వాల వైఫల్యం ఉందనేది మనం తెలుసుకోవచ్చు.